అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై చలి పంజా విసురుతోంది. ఒక్కసారిగా పగటి ఉష్ణోగ్రతలు పడిపోయి chali teevrata పెరిగిపోయింది. చలికి శీతల గాలులు కూడా తోడవ్వడంతో జిల్లా ప్రజలు గజగజ వణికిపోతున్నారు. రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు జిల్లాలో నమోదవుతున్నాయి. మొన్నటి వరకు సాధారణ ఉష్ణోగ్రతలు నమోదైనప్పటికీ రెండు రోజులుగా ఉమ్మడి జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో దట్టమైన పొగమంచు కమ్ముకుంటోంది. ఈ పొగమంచు కారణంగా రాకపోకలకు వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉమ్మడి జిల్లాలోని పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్లోనే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం గిన్నెదరి గ్రామంలో కనిష్ట ఉష్ణోగ్రత ఆరు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యింది. ఇది రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత కావడం విశేషం. మరోవైపు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిటి గ్రామంలో కనిష్ట ఉష్ణోగ్రత ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు, నిర్మల్ జిల్లా పెంబి మండలంలో తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఈ సీజన్లో ఇవే అత్యల్ప ఉష్ణోగ్రతలుగా చెప్పుకుంటున్నారు. ఇదిలా ఉంటే రానున్న రెండు మూడు రోజుల్లో chali teevrata మరింత అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొనడంతో జిల్లావాసులు మరింత ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఒక్కసారిగా పెరిగిపోయిన చలి తీవ్రతతో జిల్లా ప్రజలు పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఉదయం పది గంటలైనా ఇంటి నుండి కాలు తీసి బయట పెట్టేందుకు జంకుతున్నారు. తిరిగి సాయంత్రం ఐదు గంటలకే ఇంటికి చేరుకుంటున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో రోడ్లపై జనసంచారం కూడా తగ్గుతోంది. పూర్తిగా రాత్రి కాకుండానే సాయంత్రమే చలిమంటలు వేసుకుంటున్నారు. పెరిగిన చలి తీవ్రతతో పిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, విధుల కోసం వివిధ ప్రాంతాలకు వెళ్లే ఉద్యోగులు చలి కారణంగా అవస్థలు పడుతున్నారు.
ఈ చలి తీవ్రతతోని దాదాపు పది పదకొండు అయ్యే వరకు బయటకు వెళ్ళే అవకాశం అనేది ఉంటలేదు. ఏ పనులు చేసుకోవాలన్నా పదకొండు తర్వాతే బయటకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే సాయంత్రం నాలుగు అయిందంటే చాలు chali teevrata చాలా ఉంటుంది. ఇక అప్పటి వరకు ఇంట్లో ఉండాల్సిందే ఏ పనికి పోయినా గానీ.
చలి విపరీతంగా పెరిగిపోయింది ఈ రెండు మూడు రోజుల నుంచి. అంటే దాదాపు పదమూడు డిగ్రీల నుంచి ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత పడిపోయింది. ఇక మన సంగతి ఇట్లుంటే పెద్దవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు చిన్న పిల్లలు, నెలల పిల్లల నుంచి ఒక ఐదారేళ్ల పిల్లల వరకు అయితే ఇక చెప్పనక్కర్లేదు. ఈ చలికి కాళ్ళు కింద పెడదామన్నా కూడా భయం పడుతున్నది. మరి ఈ చలికి అవసరం ఉంటే తప్ప బయటకి వెళ్ళకుండా వెళ్ళకుండా ఉండడమే శ్రేయస్కరం. ముఖ్యంగా పెద్దవాళ్ళు అంటే ఇట్లా ఏజ్డ్ పీపుల్ వాళ్ళకైతే చలి విపరీతంగా పెరుగుతది. వాళ్ళని ఇంట్లోనే చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పిల్లలు అయితే బడికి పోతారు కాబట్టి కంపల్సరీ వాళ్లకు.
ఇదిలా ఉంటే రానున్న రెండు మూడు రోజుల్లో chali teevrata మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించిన జిల్లాల జాబితాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా ఉండటంతో జిల్లావాసులు మరింత గాబరా పడుతున్నారు. రానున్న రోజుల్లో ఈ చలి జిల్లా ప్రజలను ఎంతగా వణికిస్తుందో చూడాలి మరి.